Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసే వీడియోలు నచ్చితే మాత్రం కొత్త వాళ్ళు అయితే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అయితే ఫుల్ వీడియో చూసి ఒక లైక్ కొడతారనుకుంటున్నాను. వాయిస్ మొత్తానికే పోయింది, మళ్ళీ పోయే కదా ఊర్లో ఆ చేపలు అవి తీసి పెట్టే కదా, మళ్ళీ వచ్చేటప్పటికి ఇది మన గార్డెన్లో ఇన్ని ఉన్నాయి. నాకు మా ఊరిలో వచ్చినప్పుడల్లా నా వాయిస్ పోద్దండి మొత్తానికి. అక్కడ నీకు వద్దాం. ఈ మా అబ్బాయి పెట్టిన చెట్టు అండోయ్ అక్కడ. ఈసారి ఊర్లో అయితే భలే సంతోషం అనిపించిందండి. ఎందుకంటే ప్రతి వాళ్ళు ఈ సీడ్ మన వీడియోలు చూస్తుంటారు కదా, నాకు ఫోన్లో పెట్టనీకి రాక వాళ్ళు అక్కడికి పోయినాక అడుగుతున్నారండి, మాకు కొన్ని ఒకటి ఉంచు, మాకు మాకు పంపించు అని చెప్పి ప్రతి వాళ్ళు అడుగుతుంటే, పల్లెటూరులో ఎంతెంత ప్లేస్ ఉంటుందో మీకు తెలుసు కదా, వాళ్ళు నన్ను సీడ్ అడుగుతున్నారు అంటే మాత్రం భలే సంతోషం అనిపించింది. నేను ఏంటంటే మన టెర్రస్ గార్డెన్ ఎన్నో ఉంటే తెలుసు కదండి, ఎవరికో వాళ్ళు కుండీలో పండించేది. అదే పల్లెటూరులో అంత ప్లేస్ ఉన్న వాళ్ళే మాకు కొన్ని సీడ్ అంటే తమ్మకాయ విత్తనాలు పంపించు, ఈ వంకాయలు ఎక్కువ పడుతున్నారండి, మాకు ఉంచు మాకు కూడా పంపించు అంటే వాళ్ళకి ఏంటంటే ఫోన్లో పెట్టనీకి రాక ఇట్లా రీల్గా అడుగుతున్నారు అన్నమాట. అక్కడికి వెళ్తే అసలు ఆ ఆనందమే వేరనిపించింది. మీకు ఎట్లా అనిపించిందో కానీ నేను అందుకే ఎక్కువ వదిలిపెడతాను అని అని చెప్పాను. ఇవి ఇవి కూడా చిన్న వంకాయలు, అది ఈడో కొయ్యాలంటే చాలా లేట్ అయింది కదా. అక్కడ టమ్ కొద్దాం, తమ్మకాయలు కొద్దాం. ఇది చూసి అసలు అందరూ అసలు ఆశ్చర్యంగా అడుగుతుంటే నాకు అసలు ఎంత అంటే గదిని అంటే అసలు గర్వం, అంత గర్వంగా అనిపించింది అనమాట. అయ్యో నేను నయ్యం అబ్బాయిలే పండిస్తున్నావు అమ్మాయి, అదమ్మాయి ఇదమ్మాయి అంటుంటే, అందులో మా ఊర్లో ఫస్ట్ అండి ఈ మధ్యకాలంలో చెరువు నిండలేదు. ఎప్పుడు చంద్రబాబు పోయినసారి గెలిచినప్పుడు కూడా మా కాడ చెరువులు నిండలేదమ్మా. అలాంటిది రెండు వేల తొమ్మిదిలో నిండిందంటే ఇప్పుడు నిండింది. అసలు ఎంత అందరూ ఖుషి ఖుషిగా ఉన్నారండి. అది లేకనే మా కాడ జామాయిలు వేస్తున్నారు నీళ్ళు రాక మాకని. అదే అదొక ముచ్చటండి. కానీ డబ్బు ఉంటేనే యాల్వి అండి, ఏం చేస్తారా ఏమని, అందుకే ఇట్లా తయారయ్యారండి జనం అందరూ. డబ్బు లేకపోతే మాత్రం అస్సలు యాల్వి ఉండదండి. అలా అని మరి నీతి చంపుకొని సంపాదించకండి. కొంతమంది నీతి తప్పి కూడా సంపాదిస్తుంటారు మగవాళ్ళు కూడా. అంటే ఎలా ఎవరినైనా మోసం చేయొచ్చు, ఎలా అయినా సంపాదించుకుంటున్నారు. అట్లా నీతి సంపాదించాలి, అది ఎప్పటికీ వెనక్కి ముందుకు అంటారు కదా. ఇన్ని తమ్మకాలు వచ్చినాయి. డబ్బు సంపాదించాలి కానీ మరీ నీతి అంటే ఒక కూతురు ఇంకెవ్వరు లేదండి, ఎవరినైనా మోసం చేయటమే డబ్బు సంపాదించటమే, అదేం బతుకండి. సంపాదించండి అది కానీ మరీ ప్రతి వాళ్ళని మోసం చేయటం, ఇది కూతురు లేదు, ఇది కోళ్ళని లేదు, ఇంకెవరు లేరు, అందరినీ మోసం చేయటం సంపాదించటం. అటు ఏమను నేను చూద్దామని మా అబ్బాయి కత్తిరి తేకుండా తెచ్చాడు. నేను నేను చెట్లకు నీళ్ళు పోద్దామని వచ్చాను. చూడు చూడు, కత్తిరి తెస్తే ఈజీగా ఉంటుంది.
చిన్నదేను పొట్లకాయ నేతి బీరకాయ అండి. ప పచ్చళ్ళలోకి వేద్దామని, సంగటిలో పచ్చడి చేద్దామని టమాటాలని కోసుకున్నాం. ఇవి కూడా ఇక్కడ చూపించలేదు కదా ఎన్ని వంకాయలు వచ్చినాయో లేవనుకుంటారే. ఇప్పుడు నీళ్ళు పోయి నీకు వచ్చాయి కదా, ఎన్ని వంకాయలు వచ్చినాయో, ఎన్ని తమ్మకాయలండి. రెండు కాకరకాయలు ఉంటే ఇది పొట్ట నేతి బీరకాయ పొట్టకాయ. టమాటాలు కోస్తున్నాను. మొత్తానికి అయితే వాయిస్ క్లియర్ అవ్వబోక మళ్ళీ పెళ్ళిళ్ళు వస్తాయి, మళ్ళీ ఊరు వెళ్తున్నాం, మళ్ళీ వాయిస్ పోతుందండి. అందుకే ఎక్కువ ఏం చెప్పాలని అనిపిస్తున్నా ఆ వాయిస్ వినపడదేమో. ఇక్కడ చూడు, చెప్పలేకపోతున్నాను. మీకు పల్లెటూర్లు అంటే ఇష్టమా లేకపోతే టౌన్లో అంటే ఇష్టమా అండి? అవి చూడు కనిపిస్తున్నాయా? ఐదు భలే పోతున్నాయి, కనిపిస్ కనిపిస్తలేవు కదా. ఏడు చూడండి టమాటా చెట్టు అటు వేసారు బొరువుకి. ఇదిగో ఇవేమో వంగిపోయినాయి, ఇదిగో కింద బాగా వంగిపోయినాయి. ఈ బొరువు ఎక్కువైపోయి అటేమో కొన్ని పడిపోయినాయి అండి. ఇవి కోస్తున్నా, కొన్ని కొన్ని దూరం కోసుకుంటున్నాను. మీకు పల్లెటూరులో బాగుంటుందా లేకపోతే టౌన్లో బాగుంటుందండి? టౌన్లో ఏంటంటే ఎవరు బతుకు వాళ్ళు బతుకుతున్నట్టుంది. పల్లెటూరు అట్లా బాగానే ఎప్పుడు వచ్చావమ్మా, ఎలా ఉన్నావమ్మా, పిల్లలు బాగు అట్లా అదొక ఆప్యాయంగా అడుగుతారండి. అది ఎంతమందికి ఇష్టం. ఇదిగో నా నల్ల పసుపు చూడండి ఎట్లుందో. అలానే దీంట్లో చూడు ఒక్క పాలకూర చెట్టు ఉంది, ఇది జంబో లాగా ఉంది కదా. ఇప్పుడు కోద్దాం కొంత. నాకు ఊరి నుంచి పాలు తెచ్చి కదా పన్నీర్ చేసాను, దాంట్లో చేద్దాము. ఇక్కడ రెండు టమాటాలు నేను కోసుకొస్తాను. మరి ఇప్పుడు బీరకాయ కోసే కదా, ఆ నేతి బీరకాయ ఇది బెండకాయలు వేసి పచ్చడి చేద్దామని, ఈ చెట్టు తీసేద్దామని. ఈ అమ్మ నీ పల్లెటూరు గురించి ఎందుకమ్మా మాకు పదే పదే చేస్తాం అనుకుంటారేమో. ఈ పసుపులోకి వస్తే పసుపు నాకు తెలుద్దామా, పసుపు ఆకు కదిలిస్తుంటే ఎంత మంచి స్మెల్. ఇప్పుడు ఈ టైంలో చల్లగా ఉంది కదా, ఇప్పుడు ఈ టైంలో చల్లగా ఉంది కదా, మోండా మార్కెట్ అయినా సూపర్ మార్కెట్లో అయినా మనకు పచ్చి పసుపు దొరికిద్దమ్మా. అది తీసుకొచ్చి మన ఆలుగడ్డ ఎట్లా వండుకుంటామో అలా వండుకొని తినండి, నెయ్యి వేసి తాలింపేసి. ఈ టైంలో ఎక్కువ ఇది నాలాంటి కఫం పట్టే వాళ్ళకి, జలుబు చేసే వాళ్ళకి బాడీ అనేది ఈటి పెంచిద్ది, చాలా మంచిదమ్మా. కూర వండుకొని తింటే మాత్రం మనకు బాగుంటుంది. పసుపు కూర అంటే పసుపు గడ్డల్ని కూరలాగా వండుకొని తినాలి. నేను చేసి పెడతాను, నెక్స్ట్ వీడియోలో పెడదాం అనుకుంటున్నాను. ఇప్పుడు నా పసుపు అయితే ఇదే అయితే రాదమ్మా, మాది కాదు, నాది కాదు మా పసుపు. ఇప్పుడు తినీకి రాలేదు, నేను బయట ఉంటుంది మా సూపర్ మార్కెట్లో ఉంటుంది అంటే తెప్పించేసి వండుతాను, మీకు చూపిస్తాను కూడా. ఇంతకుముందు ఇది చూపించే కింద పొట్ల చెట్టు ఉందని నేను అంత కంపోస్ట్ తెచ్చిపెట్టే కదా, బతికిద్దో లేదని. ఇదిగోండి ఎలా ఉందో చూడు, ఇది దగ్గర దగ్గర పెట్టి వారమైంది, కరెక్ట్ వారమైంది, బతుకుందండి. ఇది ఎంతవరకు వచ్చిందో లేదు కానీ బతుకుంది. మనకి ఇంకేం కూరగాయలని పాలకూర కోసుకుందాము. పాలకూర కూడా ఎక్కువ లేదమ్మా, వీటిల్లో ఈ చెట్టల్లోనే అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంది కదా, ఇది ఇట్లా గిల్లుకుంటున్నాను.
ఊరు నుంచి పాలు తీసుకొచ్చుకుంటుంటే అవి కొంచెం విరిగినాయి అనమాట. దాంట్లో నిమ్మకాయ వేసి ఇరగొట్టి మళ్ళీ పన్నీర్ లాగా చేసేసాను. ఆ పన్నీర్ వేసి చేసుకుందాము. ఈ పాలాకు పన్నీర్ చేసుకుంటే బాగుంటుంది కదా, చాలా ఇష్టంగా తింటారు కదా. చపాతీకి కానీ బగారా అన్నం కానీ బాగుంటుంది. అది చేద్దామని ఇదంతా కోసినది. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అన్నీ ఉన్నాయమ్మ. ఎన్ని కోసినా చూపిస్తాను. బిర్రగా ఒక కట్ట అంత వచ్చింది, నాకు సరిపోద్దమ్మా ఒకసారికి. అలానే ఇది ఒక్క దోసకాయ ఉంది. ఇది నాకు ఏం కూరకేం రాదు కానీ మా ఆయన ఇష్టంగా తింటాడండి దోసకాయ. పచ్చి దోసకాయ ఎంతమంది చట్నీ కోసుకుని తినాలంటారు, తినడానికి ఇష్టపడతారు. ఈ వంకాయలు ఉన్నాయి, నేను కోసినా చూపిస్తాను. ఇవి కూడా ఇది పురుగు గుడ్లు పెట్టింది. ఇదంతా పిగిలిందంటే చాలా అవుతాయి అనమాట. కంపోస్ట్ అయిపోయిన కాడ నుంచి మళ్ళీ కంపోస్ట్ తెచ్చేస్తానే ఉంటామమ్మా, తీసేసేదంటూ లేదు. మళ్ళీ ఒకసారి అంతా ఊడ్చుకుంటే మళ్ళీ కొంచెం కొంచెం కంపోస్ట్ వచ్చింది. ఇంకో కుండీకి రెడీ చేసి మళ్ళీ పెట్టుకుంటానే ఉంటాను. చిన్న వంకాయలు కోసుకొని వస్తా. చామంతి పూలు చూడండి, కొన్నే కోసుకుంటున్నాను. అంటే ఉదయాన్నే వచ్చి కోసుకెళ్తున్నాం కదా, ఇది ఎప్పుడు చూపించలేదు వీడియోలో కూడా. ఈరోజు కొన్ని కొన్ని కోద్దాము వీడియో కోసం. ఇప్పుడు సాయంత్రం పూజ చేద్దామని. అదిగో అన్ని కోసింది, ఇదిగో కనిపిస్తున్నాయా? ఉదయాన్నే వచ్చి కోసుకెళ్ళిపోతామండి. అన్ని పూలతో ఇవి కూడా కోసుకెళ్ళిపోతాము. ఎప్పుడు పూలు కొట్టిన చూపించలేదు కదా. అంటే ఈ చామంతి పూలు మందార పూలు కోస్తున్నాము, చామంతి పూలు కోసేది ఎప్పుడు చూపించలేదు. ఇక్కడ చూడు ఎంత ఫ్రెష్గా అనిపించింది కదా. నాకు ఇది సరిపోతాయి ఇప్పటికి. ఇది పెద్దగా నేను కోస్తున్నా. ఇంకా ఎక్కువ అవకాశం ఉన్న వాళ్ళు మాత్రం మరిగిన్ని వేసుకోండి అమ్మ. నాకు తక్కువ ప్లేస్ కాబట్టి నేను కొన్ని వేసుకున్నాను. అక్కడ చూపిస్తా పైన కోసాను. చూసారు కదండి, చెట్లకు నీళ్ళు పోయి వచ్చి ఏమీ లేవనుకున్నాను ఎలా కోసుకున్నాను. టమాటాలు, తమ్మకాయలు, వంకాయలు. ఈసారి పాలకూరను దోసకాయ కొత్తగా వచ్చిందండి చామంతి పూలు మన హార్వెస్ట్లోకి. ఈడే మాత్రం ఫుల్గా చూసిన వాళ్ళకి నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, మీ సపోర్ట్ ఇస్తారనుకుంటున్నానమ్మా.